హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome back to SiriMalli Vlogs. So ఈ వీడియోలో నేను ఈజీగా మాగీ చేసినంత ఈజీగా cauliflowerfry ఎలా చేయాలో చూపిస్తాను. సో cauliflower వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది కదా. సో వెయిట్ లాస్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకొని తినేయొచ్చు అనమాట ఈ రెసిపీ. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని పోపుకు సంబంధించినవన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పప్పులు ఏవై ఏవైతే వేసుకుంటారో అవి, అండ్ కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అండ్ కొంచెం కరివేపాకు ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ బాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక అండ్ కొంచెం చిల్లీస్ కూడా, కొంచెం సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు cauliflower కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మైక్రోవేవ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పెట్టుకుంటే బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ మనం వాటికి సపరేట్గా ఏమీ వాటర్లో వేసి ఉడికించుకోకుండా జస్ట్ ఎయిర్ ఓవెన్లో పెట్టేసుకుంటే ఫాస్ట్గా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలన్నమాట. అండ్ తర్వాత కొంచెం పసుపు వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఓవెన్లో పెట్టుకున్న cauliflower ముక్కలు దాంట్లో వేసేసుకొని కాసేపు అలా cauliflowerకి ఉప్పు కారం పట్టేదాకా వేయించుకొని లాస్ట్లో కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను చిల్లీస్ వేసాను కాబట్టి కారం కొంచెమే వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ నచ్చితే కామెంట్ చేయండి. Thanks for watching. Please do like, share and subscribe.